So hello hi friends, మీరు చూస్తున్నారు Pavan gaming F F twelve F F means Free Fire. Okay friends, ఇప్పుడు మనమైతే మన మ్యాప్లలో ఒక మ్యాప్ అయితే ఉంది గైస్, అది మ్యాడ్ షోమెన్ మ్యాప్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇదే ఫ్రెండ్స్ అది మ్యాప్. ఓకే, ఇప్పుడు మనమైతే ఈ మ్యాప్ని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చేసేసరికి స్టార్ట్ అని. ఓకే, మనకైతే సోలో అయితే రాదు అండ్ స్క్వాడ్ కానీ మనం పిలుచుకోవాల్సిన అవసరం లేదు గైస్. ఇక్కడైతే మనకు ర్యాండమ్ ప్లేయర్స్ అయితే ముగ్గురిని అయితే ఇస్తాడు ఫ్రీ ఫైర్ మనతో కలిసి నలుగురు. ఓకే ఫ్రెండ్స్, మన స్క్వాడ్ అయితే ఆడొచ్చు, మన ఎవరినైనా పిలుచుకొని ఆడొచ్చు గైస్, మన ఇష్టం అది, అది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు మనకు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఆడాలనుకుంటే దీన్ని అయితే బాగా ఎంజాయ్ ఉంటుంది గైస్. మనకి ఎవరు రివైవ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే పడితే మనం పడితే కానీ రివైవ్ ఇచ్చే ఆప్షన్ అయితే ఉండదు. ఈ మ్యాప్ అయితే బాగుంటుంది గైస్, మీకు టైం పాస్కు అది ఇది అంటే ఇంకా పిక్చర్ గైస్ ఇది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరైతే మ్యాప్ అయితే ఫుల్గా చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది, లేదంటే అర్థమే కాదు గైస్. ఓకే, ఇప్పుడు మనకైతే ఎం ఫోర్ వన్ అయితే దొరికింది.
మనకైతే దిగిన వెంటనే M one nine one seven అయితే ఇచ్చాడు గైస్. ఓకే ఫ్రెండ్స్, అది అయితే చిన్న గన్ను గైస్, ఇప్పుడు పక్కన చూడు, అదైతే M one nine one seven. Okay, అదైతే గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడన్నా చెప్పని కానీ ఉపయోగపడుతుంది అది. నేనైతే తర్వాత అది అడుగుతాను గైస్, మీరు ఎవరెవరు గుర్తుపెట్టుకున్నారో వాళ్ళైతే కామెంట్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకైతే ఎనిమిది ఉన్నాడు, అతనికైతే ఇంతసేపు హెడ్ షాట్ పడింది కానీ కుదరదు గైస్. ఇద్దరు ఇలా ఇలా నాకైతాడు గైస్, నాకు తెచ్చా మనం ఇట్లయితే తుల్లు కూడా పోతాడు మంచుగడ్డ. ఓకే, ఇప్పుడు మనకైతే వాడిని అయితే కిల్ అయితే చేస్తే మనకైతే బండిల్ వస్తుంది గైస్. అలా చూడండి, నా నన్ను చూడండి. ఓకే, అక్కడ చూడండి ఇంకో పారి బండిల్ అయితే ఫుల్ బండిల్ అయితే వేసుకున్నాం గైస్ మనం. అతన్ని కిల్ చేస్తే వస్తుంది గైస్. పైన చూడండి గైస్, అంగి పాయింట్ అండ్ ఇదైతే వస్తుంది గైస్, ఇది తలకాయ. ఓకే, ఇది మొత్తం showman bundle guys. Showman bundle అంటే ఇది సో గైస్, ఇది ఐస్ అండ్ మంచు అలాగా ఉంటుంది గైస్ ఇది. ఓకే, ఇప్పుడు మనమైతే వెళ్ళిపోదాం గైస్ ఇక్కడ నుంచి, మనం డైరెక్ట్ పీక్లోకి అయితే వెళ్దాం. ఓకే, ఇక్కడైతే గన్నులు అయితే లూట్ చేసుకున్నాం. అరే ఫిఫ్టీన్ మెడికిట్స్ ఉన్నాయి గైస్, మనకైతే అంత అవసరం పడదు. ఎయిట్ మెడికిట్స్ అయితే మస్తు అయితే. ఓకే, ఎం ఫోర్టీన్ అయితే తీసుకున్నాం గైస్ మనం. ఓకే, ఇప్పుడు మనం అయితే వెళ్ళిపోదాం గైస్ ఇక్కడ నుంచి. ఈ క్లాక్ టవర్లో అయితే ఎవరు లే అనుకుంటున్నాను అయితే ఎనిమిస్, మనమైతే పీక్లోకి అయితే వెళ్దాం. ఓకే, ఇక్కడైతే ఎస్వీడ్ ఉంది, దీని బదులు ఎస్వీడ్ అయితే తీసుకుందాం. ఎందుకంటే దాన్ని త్రిబుల్ చిప్ చేస్తేనే గైస్ అది డబల్ రేట్ ఆఫ్ ఫైర్ పట్టుకునేది, లేదంటే పట్టుకోదు అది. ఓకే, త్రిబుల్ చిప్ చేస్తే దాన్ని మించడే ఉండదు మళ్ళీ, ఇది యా గన్ అయినా సరే దీనిలో. ఓకే ఫ్రెండ్స్, ఇలా చూడండి, మీకు కొత్తగా వచ్చిన అప్డేట్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే స్కోప్ అండ్ వేయచ్చు, స్కోప్ వేయచ్చు అండ్ మనకు ఫాస్ట్ పోవాలంటే ఫాస్ట్ పోవచ్చు. అలా చూడండి, ఎక్లీరేట్ అని చూడు, ఎక్లీరేట్ అదైతే ఒత్తి అయిపోయాయి గైస్. మనమైతే వెళ్ళిపోతాం. అరే గైస్, ఇక్కడైతే మచ్చుకున్నారు గైస్. ఓకే, ఒకరికైతే డెబ్బై రెండు అయితే పడింది, ఒకరికి తొంభై నాలుగు, ఒకటి ఏడు. అరే గైస్, ఇద్దరినైతే నాకు చేసాను గైస్ మనం. అసలు అయితే మనకి కిల్ చేయడానికి రాదు, ఎందుకంటే చుట్టూ ఎనిమిస్తున్నారు, అలాగే వాళ్ళైతే ఐస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఓకే, అరే ఫ్రెండ్స్, అతడు చూడండి ఫ్రెండ్స్, అతనికైతే ఎంత కొట్టినా పడలేదు గైస్. అతడు బుత్తి పడగా పడలే, అతనికి ఎంత పడిందో మీరే చూడండి. ఓకే, ఒకడైతే నాకైతే తెస్తున్నాం. ఓకే, ఇతనికైతే ఏంటి చూడండి ఒకటే. అరే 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 బ్రో, అదే గైస్ ఇక్కడ చూడండి, మీకు ఇంచు మంచు అది ఇది అంటే చూడు, అదే ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే మనం అతని చేతులు అయితే తప్పించుకుందాం. తప్పించుకుంటే ఫుల్ నిండితే బతుకుతాం గైస్ మనం. ఓకే, లవ్ అయితే అవుతాం, లవ్ అండ్ రివైవ్. ఓకే, అతనికైతే చూడండి కింద ఎవ్వరు లేడు. ఓకే, అతనికైతే పడింది గైస్, నూట పన్నెండు పడింది. అతడు ఎక్కడో పారిపోతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అతనికైతే మళ్ళీ నూట పన్నెండు నూట పన్నెండు పడింది. ఓకే, అరే ఫ్రెండ్స్, అతడైతే రివైవ్ అవుతాడు, రివైవ్ అవుతాడు ఫ్రెండ్స్ అతను. ఓకే, మనం అతని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వెళ్దాం, త్వరగా అయితే వెళ్దాం. అతనైతే మళ్ళీ రివైవ్ అవుతాడు, చాలా కష్టమవుతుంది. అరే ఫ్రెండ్స్, మనైతే కొట్టేశాడు ఫ్రెండ్స్ వాడు. ఓకే, మనం కొట్టాలంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఇలా గైస్ మనకి. ఓకే, మన దగ్గరికి అయితే వస్తున్నాడు చూడండి, ఎక్కడికి పోతావురా నువ్వు, మన దగ్గరికే వచ్చేది గైస్ వాడు. ఓకే, అతనికైతే మనం గుద్దేశాను చూడండి, అతన్ని గుద్దుతుంటే అతను మళ్ళీ మన ఫీలింగే వేరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే రివైవ్ అయితే అయ్యాం. అతనైతే కిల్లు కూడా చేసేసాం గైస్. అరే లాంగ్ నుంచి అయితే ఒకడు కొడుతున్నాడు, అతనికైతే మనం చూడలేదు గైస్ ఎక్కడున్నాడు. అరే గైస్, వెనకల నుంచి కొట్టినాడు గైస్, మిస్టర్ నిఖిల్ అంటే వాడు. ఓకే, అరే ఫ్రెండ్స్, మిస్టర్ నిఖిల్ అయితే మనం కొట్టాడు ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, వాడు కూడా మనకు తెలియదు కానీ చూసేద్దాం. అరే ఫ్రెండ్స్, మనకైతే డ్యామేజ్ అయితే చేస్తున్నారు, మనకు మంచి నైట్స్ పెట్టుకుంటున్నారు. అరే బ్రో, మీకు తర్వాత కుదరలేదు బ్రో మీరు. ఓకే, ఇక్కడైతే ఉన్నాడు గైస్ బయట, అతనైతే కొట్టేద్దాం. అరే లోన్కి అయితే వెళ్ళాడు. అరే బ్యాక్ సీట్ అయితే వేసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాడు, చూసుకోకుండా ఇక్కడైతే కొట్టేశాను. ఓకే ఇక్కడ ఇక్కడికైతే వెళ్ళిపోదాం. ఓకే, అరే సేఫ్ జోన్ చూడండి, జోన్ చూడండి, ప్లే జోను ఎంత ఉందో. మనం జోన్ బయటకే వెళ్ళలేకపోతున్నాం బొత్తిగా. ఓకే, ఇప్పుడు మనమైతే జోన్ బయటకైతే వెళ్ళాం గైస్, వెళ్ళాం. అయితే రివైవ్ అయితే అయ్యలేదు. ఓకే, రివైవ్ అయితే అవ్వలేదు. ఇతడైతే మనం పడుతున్నాడు చూడండి, అతనికైతే లేచాం పనికి. ఓకే, ఇప్పుడు చెప్దా ఉండండి నీకు, రారా నువ్వు రారా బ్రో. ఇప్పుడైతే కుదరదులే బ్రో, నీకు కొట్టేద్దాం కొట్టేద్దాం కొట్టేద్దామని. ఓకే, అరే ఎం టెన్లో అయితే మ్యాగజైన్ అయితే అయిపోయింది. ఎం టెన్లో ఎస్ఎంజి. అరే బ్రో బాగా నీట్ చదువుతున్నాడు. ఓకే, ఒక నీడ్ అయితే పడలేదు మనైతే, దాని దగ్గర అయితే గ్లో వేసాం. అరే బ్రో మళ్ళీ అయితే పడ్డాం బ్రో మనం. అరే అరే ఇది ఎక్కడికి వస్తుందో చూడండి గైస్ మీరు, అది బుద్ధి మన కంట్రోల్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, అది మన కంట్రోల్ లేదు అండ్ మనకైతే అది యూస్ఫుల్ అయితే అయ్యింది గైస్. ఇప్పుడైతే మనమైతే మనకు రివైవ్ అయితే అతన్ని కొట్టేద్దాం. అరే గైస్ మళ్ళీ అయితే కొట్టాడు గైస్ వాడు. మన దగ్గర అయితే చిన్న గన్ అయిపోయా, వాని కాడ పెద్ద గన్ అయిపోయా. అరే ఫ్రెండ్స్ మనమైతే ప్లే జోన్లోకి వెళ్తున్నాం. అరే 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 పడిపోయాం గైస్, ఇంకా మనం అయిపోయాం, ప్లే జోన్లే ఖతం. ఓకే, ఇతనైతే మిస్టర్ నిఖిల్ అంటే చూడండి, ఫస్ట్ మనం ఇతనైతే డౌన్ చేశాడు ఇతను. ఇప్పుడైతే అరే ఇతనికి ఇక్కడ త్రీ హండ్రెడ్ హెచ్పి ఉంది, త్రీ హండ్రెడ్ హెచ్పి అయితే ఉంది గైస్ మనకి. అరే బ్రో ఎలా వస్తుంది బ్రో అది త్రీ హండ్రెడ్ హెచ్పి? ఇతడైతే ఫైనల్లీ బోయ్ అయితే కొట్టేశాడు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే టాప్ త్రీలో అయితే వచ్చాం గైస్, టాప్ త్రీలో అయితే వచ్చాం. నేనైతే టూ కిల్స్ అయితే చేశాను, మీరేం చేశారో తప్పకుండా మాకైతే మా కామెంట్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే బోయే పాస్ బండి అయితే కంప్లీట్ అయినాయి కదా, ఆ బండి ఇదే ఇదే ఫ్రెండ్స్ అది. బాయ్ ఫ్రెండ్స్, అందరూ లవ్ you to all.